Jesse moral stories. Friends, ఒక చిన్న పట్టణంలో మనోజ్ అనే బాలుడు ఉండేవాడు. అతను చురుకైనవాడు, తెలివైనవాడు. తన కంటే చిన్న పిల్లలకు నాయకుడిగా వ్యవహరించేవాడు. వారు ఏం చేయాలో, ఏం చేయకూడదో చెప్పేవాడు. కాని కొన్ని విషయాల్లో అతను తప్పుడు మార్గంలో నడిచేవాడు. ఒకసారి అతను స్కూల్ నుండి వస్తూ దొంగతనంగా ఒక మట్టితో చేసిన చిన్న విగ్రహాన్ని తీసుకువచ్చాడు. చిన్నదే కదా అని తీసుకున్నాడు. తనకు అనుకున్న ఆ తప్పు పెద్ద విషయమే కాలేదు అనుకున్నాడు. కాని మరుసటి రోజు అతని వెంటే చిన్నపిల్లలు కూడా అదే చేయడం ప్రారంభించారు. ఒకరోజు స్కూల్ మాస్టారు పిల్లల నుంచి అదే విషయానికి గమనించారు. విచారణలో పిల్లలు ఒక్కటే మాట చెప్పారు. మనోజ్ అన్నయ్య చేశాడు కదా, మేమూ చేశాము అన్నారు. మాస్టారు మనోజ్ను పిలిచి అన్నాడు, నీవు నాయకుడివి. కాని నీ తప్పుడు పని వలన ఇతరులంతా తప్పు చేశారని తెలుసా? దేవుడు చెబుతున్నాడు, ఎవడైనా చిన్నవాళ్లను తప్పుదారి పట్టిస్తే అది పెద్ద పాపం. మనకు అవసరమైనదే అయినా మన ఆత్మకి హానికరమైతే దానిని వదిలిపెట్టడం మంచిది. ఆ రాత్రి మనోజ్ ఎంతో ఆలోచించాడు. తన చిన్న తప్పు ఎంత పెద్ద ప్రభావం చూపిందో గ్రహించాడు. వెంటనే తన తల్లిదండ్రులను, మాస్టారిని క్షమాపణ కోరాడు. మరుసటి రోజు స్కూల్కు వెళ్లి తనతో పాటు దొంగతనంగా తీసుకువచ్చిన అన్ని వస్తువులు తిరిగిచ్చాడు. ఇంకా ఎవరి మీదనైనా చెడు ప్రభావం చూపకూడదని తనకు మాట ఇచ్చుకున్నాడు. ఆ రోజు నుండి మనోజ్ నిజమైన నాయకుడిగా మారాడు, మంచి పనులను చేయమని ప్రేరేపించే వాడిగా. ఈ కథ మనకు చెబుతున్నది, పాపాన్ని తేలికగా తీసుకోకూడదు. మన చిన్న తప్పులు ఇతరులను చెడు మార్గానికి నడిపే అవకాశముంది. యేసయ్య చెప్పినట్లుగా, మన ప్రాణానికి హాని చేసే దేనినైనా తొలగించటం మంచిదే కాని, మన ఆత్మ కోల్పోవడం కాదు. మన జీవితాన్ని పవిత్రంగా ఉంచడం, ఇతరులకు మంచి మార్గం చూపడం మన బాధ్యత. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.